ఉమ్.
ఆ! పెట్టేసా.
ఆ, సదరంగా.
హ్మ్.
ఆ, బొప్పాయి అండి ఇది. బొప్పాయి ఇది రెండు నెలలు అయిందండి. నా రెండు నెలలు అయింది నాటి, రెండు నెలలు అయింది నాటి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి బొప్పాయి. హార్ట్ పేషెంట్లు కానీ అందరికి కూడా మంచిది బొప్పాయి తింటే. కానీ ఏంటంటే ఎక్కువ మోతాదులో తీసుకుంటే మాత్రం వేడి వస్తుందండి మనిషికి, వేడి వేడి చేస్తుంది అది.
ఒళ్ళు వేడి చేసినా ఆరోగ్యం అంటున్నారు కదా ఇప్పుడు.
ఒళ్ళు అంటే
ఒళ్ళు వేడి చేసినా ఆరోగ్యం అంటున్నారు కదా బొప్పకాయ.
ఒళ్ళు వే అంటే ఆరోగ్యానికి మంచిదే, కాకపోతే మితిమీరకుండా ఇది అవ్వాలి.
ఉమ్.
కాకపోతే ఏమైందంటే అంటే వర్షం పోయినసారి ఎక్కువ పడి కొన్ని చెట్లు దెబ్బతిన్నాయి.
ఇదిగో పండుటాకులు పడ్డాయి.
పంటాకులు ఇవన్నీ వచ్చింది వర్షం ఎక్కువ అవటం వలన.
కొంచెం తెగుల్లాగా పండుటాకులు వచ్చింది.
ఇప్పుడు ఈ దీని వలన ఇది ఇటు వచ్చిన ఆకులు వర్షం వర్షం ఎక్కువ అవటం వలన వచ్చినాయి ఈ ఆకు.
ఉమ్. కానీ తోట బాగుంది కదా.
కాకపోతే మళ్ళీ తిప్పుకున్నారు, బలం వేసి బాగా చేశారు వీళ్ళు.
ఉమ్.
డ్రిప్ వేసారండి, దీన్ని డ్రిప్ వేశారు. నీళ్లు కావాల్సి వచ్చినప్పుడు డ్రిప్ వైర్లు డ్రిప్ వదులుతారు, బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది.
ఉమ్.
కాకపోతే ఏమవుతుందంటే దీనికేమో పెట్టుబడి అవుతుంది. ఒక్కోసారి ఏమైద్ది, గాలి కొట్టిద్ది.
ఉమ్.
గాలి కొట్టినప్పుడు ఏమైపోద్ది, ఈ గాలి కొట్టినప్పుడు చెట్లన్నీ ఇరిగిపోతాయి. స్వల్పం ఇది, బాగా స్వల్పమైన పైరు.
ఆ.
దానివల్ల ఏమైద్ది, మీకు వర్షాలు గాలితో వర్షం వచ్చిందంటే చెట్లు పడిపోతాయి, రైతు నష్టం.
సున్నితం బాగా కొంచెం ఆకు సున్నితం అన్నమాట. మనిషి తగిలితే ఇరిగిపోయేటట్టున్నాయి.
ఆ ఊన్నే సున్నితమైన పైరు ఇది.
ఆ!
అది కానీ
కానీ కాయ ఫైబర్ ఉంటది, ఆరోగ్యానికి మంచిది, బ్లడ్ పట్టుద్ది అంటున్నారు కదా!
ఆరోగ్యానికి మంచిది, చాలా చాలా ఆరోగ్యానికి హార్ట్ పేషెంట్లకు కానీ అందరికీ మంచిది.
అదే అదే.
ఇది తింటే చాలా మంచిదండి.
ఆ!
అది ఈ బొప్పాయి ఆరోగ్యానికి మంచిది.
హ్మ్.
రైతు బాగా దీనికి చాకరీ బాగా చేసి బలం అది పెట్టాడు, బాగా బాగుందండి.
హ్మ్.
ఇప్పుడే పిందెలు పడుతుంది, కాయ పడుతుంది, ఇప్పుడే ఇప్పుడే కాయ పడుతుంది.
హ్మ్. సన్న పిందులున్నాయా?
చిన్న పింద ఉంది ఇప్పుడే.
హుహు.
ఇక అయ్యే పెరిగితే కాయ పెద్ద అవుతాయండి.
హ్మ్.
ఇదిగోండి,
ఏది ఎక్కడ పిందె?
ఇదిగో అయ్యో అయ్యో కాయలు అయిగోండి, అయ్యో కాయలు ఇప్పుడే పడ్డాయి, ఇప్పుడే పడింది,
ఆహా! పడ్డాయా? ఆ! ఇగో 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 చిన్న కాయలండి. ఇప్పుడే పడ్డాయండి. ఇగో లోపల. సన్నకాయలు.
సన్నకాయ పడింది ఇప్పుడే.
<laughs> ఆ!
అది ఏ ఏ ప్రకృతి వైపరీత్యాలు గాళ్ళు గిల్లు లేకుండా ఉంటే బాగుంటుంది.
బాగుంటది. అవును.
అయితే ఒక్కోసారి ఏమవుతుందంటే రేటు ఉందని రైతును ఈ పెట్టుబడి అంతా పెట్టినాక రేటు ఒక్కోసారి పడిపోతుంది, టన్ను రెండు వేలకు కూడా పడిపోతుంది ఒక్కోసారి.
అవును. హ్మ్.
దానివల్ల రైతు నష్టపోతున్నాడు.
అవును.
కానీ కష్టపడి చేసినప్పుడు చేయాలండి, కష్టం చేసుకోవాలి, బతకాలి రైతు కూడా తప్పదుగా.
తప్పదుగా మరి ఏదో ఒకటి వేసుకుని బతకాలి కదా!
ఏదో పైరు వేయాలి కాబట్టి రైతు కూడా ఒకే పైరు మీద ఆధారపడకుండా నాలుగు రకాల పైర్లు వేసుకుంటే రైతుకు కూడా మేలండి.
మేలు.
ఏ ఒక పైరు కాదు ఒక పైరు అన్నా పంట బాగా వచ్చి రేటు ఉంటే రైతు బాగుపడతారు.
హ్మ్. అవును. అవును. బాగుపడతాడు.
అది జరిగేది అదండి.
హ్మ్.
అవును మరి. కష్టపడితేనే కదా, కష్టం లేకుండా అసలు ఏ పైరు వస్తుంది?
కష్టం లేనిది ఏమీ లేదు.
ఏ పైరు రాదు కదా కష్టం లేకుండా.
రైతు కష్టం, ఏ పైరైనా రైతు కష్టపడితేనే పైరు వచ్చేది.
అవును.
అది డ్రిప్ వైర్లు వేసారండి. నీళ్లు ఈ డ్రిప్ వైర్ దీనివల్ల ఏమైందంటే భూమి అడుగు వరకు నానిద్దండి.
ఇప్పుడు ఇది మొక్క నాటిన కాడి నుంచి ఇంత మొక్కని ఇంత మొక్క చేసి పిందెలు వచ్చి బలాలేసి దున్ని డ్రిప్ బిగించి ఇంత చేస్తే కాయ వచ్చి యాభై రూపాయలు నలభై రూపాయలు, ఒక్కోసారి ఇరవై కూడా అడుగుతున్నారు. మరి ఎట్ట గిట్టుద్దండి రైతుకి? ఇది కూడా గిట్టాలి కదా,
జరిగేది అన్ని అన్ని ఆటుపోట్లు రైతే తట్టుకోవాలి, తప్పదు కదా.
తట్టుకోవాలి.
రైతు లేని రాజ్యం లేదు. రైతు కష్టపడి ఏదో ఒకటి చేయాలి.
రాజ్యం లేదు, చెయ్యాలి.
కానీ బాగా దీనికి పెట్టుబడి పెట్టి బాగా బాగా చేశారండి. బలం అది వేసి బాగుంది.
చెట్లు బాగున్నాయి అయితే బలం బాగా అన్నిటికీ పిందెలు పడ్డాయి.
ఈ డ్రిప్ వల్ల ఏమవుతుందంటే నీళ్లు తక్కువ నీళ్లతో ఎక్కువ పొలం తడిపోతుంది ఒకటి. ఈ డ్రిప్ ఏమైంది అడుగు వరకు నానిద్ది చెట్టుకి. అందువల్ల ఏమవుతుందంటే దిగుబడి రావటానికి కూడా డ్రిప్ వలన దిగుబడి బాగా వస్తుంది. నీళ్లు మనకి నీళ్లు తగ్గుతాయి, వాడే నీళ్ళ నీళ్ళ వాడకం తగ్గిద్ది.
అవును.
బాగా దీనివల్ల ఉపయోగమే డ్రిప్ వలన.
అవును.
అందువల్ల చాలామంది రైతులు ఈ డ్రిప్పు అవి పెట్టుకుంటున్నారు. దీనివల్ల బాగా రైతుకి ఉపయోగమేనండి. అయితే మన వర్షానికి దెబ్బతిన్నాయండి. వర్షానికి దెబ్బతిని పొండాకులు అవి పడి ఇప్పుడే తిప్పుకుంటున్నాయి. ఇదిగోండి పొండాకు అంతా పడింది అప్పుడు. ఈ పొండాకు అంతా పడి అయింది. మళ్ళీ బలం వేసి ముందు కొట్టి అంతా చేసేటప్పటికి తోట లైన్కి వచ్చింది.
అవును.
అది అండి ఇప్పుడు బాగానే ఉందండి.
అవును మరి
ఇప్పుడు తోట బాగుంది, కాయలు పడుతున్నాయి.
ఎంత చేస్తేనో ఎంత చేస్తేనో ఇవి వచ్చేది.
అవును,
ఎంత చెయ్యాలి పాపం.
చెయ్యాలి, తప్పదు. చాకరీ లేనిది కష్టపడంది ఏమి, కష్టమే ఫలే, కష్టం లేనిది ఫలితం ఉండదు.
కష్టమే పల్లె ఎప్పుడైనా రైతు.
అందువల్ల కష్టపడాల్సిందే తప్పదు.
చెట్టుకు పది కాయలన్నా కాస్తాయా?
బాగానే కాస్తాయి, ఎక్కువ కూడా కాస్తాయి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పడ్డాయి దీనికి.
అట్ట కాదు, ఇరవై వరుసగా ఇరవై కాయలు పాతిక కాయలు కూడా పడతాయి.
పడతాయా? ఆహా, పాతి కాయలు ఇరవై కాయలు కాస్తే పర్వాలా ప్రతి చెట్టు.
ఇదిగే పోతుంది, పడిద్ది అంటే పడతాయి బాగా పడి. ఇదిగో పోత వచ్చింది చూడు అన్నిటికీ. ఆ పోత అంతా పెంద అయిపోతుంది. అది బాగా కింద నుంచి పైదాకా కాయే పడిద్ది.
అదేలే.
అది ఇరవై కాయలు పాతిక కాయలు అటు పడతాయి.
అవునులే. ఇంకా అట్టగోడకి అయిపోతే లాభం ఏముందిలే.
ఇదిగో ఇది చూడు, ఇదిగో ఇప్పుడు ఎన్ని ఉన్నాయి చూడు, ఉన్నాయా?
ఇక్కడ ఉంది బాగా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది.
మళ్ళీ పూలు చూడు, పైదాకా పూలు ఐదు ఆరు ఉన్నాయి.
అంటే చెట్టు బలంగా ఉంది.
పెరిగే కొద్దికి మళ్ళీ పూత వచ్చేసింది పైన.
ఇది చెట్టు కూడా దీని మీద ఇది దృఢంగా బలంగా బాగుంది.
అవును, బాగుంటాయి చెట్లు. చాకరీ బాగా ఎంత కష్టపడి చాకరీ చేస్తేనే కదా ఎంత ఇది వచ్చింది.
అవునవును అవును.
మొన్న వర్షానికి కొంచెం వర్షం ఎక్కువై కొద్దిగా దెబ్బతిన్నాయి, ఇప్పుడు మళ్ళీ తిప్పుకుంది.
అదే అదే.
ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి.
ఆరు వచ్చింది.
చాలులే,
ఇంకొంచెం ఇంకొంచెం వస్తే సరిపోద్ది. చేను అయితే మాత్రం చూడటానికి ఇట్లా పెడితే సూపర్ ఉంది. ఇలా పెడితే వీడియో
బాగుంది. అటు చూపి చేను చెట్లు ఇటు వచ్చే కొందికి బాగుండయి, వచ్చే కొందికి బాగుంది.
అదే చూడు అసలు ఎట్టుందో
కాయలు కూడా కాపు కూడా ఇప్పుడెప్పుడో పడుతుంది.
చూడండి, అసలు ఎంత బాగుందో చూడండి తోట. హాయ్ అండి, బాయ్. బొప్పాయి తోటలో తీసుకొచ్చానండి నేను. అయ్యో బొప్పాయి కాయలు చూడండి,
ఇదిగోండి,
ఇదిగోండి చిన్న చిన్న కాయలు పడ్డాయి. ఉండు ఉండు ఇగోండి, ఇగో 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 చిన్న కాయలు కింద అండి, కింద ఆకులు అడ్డం వచ్చి కనిపించట్లేదు అనమాట.
అదిగో కాయలు, ఇదిగో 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 ఇటు చూడు, ఇటు చూడు, ఇదిగో
ఇగో ఇక్కడ ఇగో కాయలు, <laughs> అయిగోనండి కాయలు బాగా కనిపిస్తున్నాయి ఇప్పుడు ఇక్కడ.
అదిగో కాయ, అదిగో ఇటు చూపించు, అదిగో చూడండి.
ఇగో కాయలు, అయిగోనండి అయిగోనండి బాగా కనిపిస్తున్నాయి.
అట్ట పైదాకా వరుసగా అటు వచ్చేస్తాయి ఇక.
ఇగో చూడండి కాయలు.
అవును, బాగానే వస్తాయి బాగానే.
తోటంతా భలే అందంగా ఉందండి.
మన వర్షానికి దెబ్బ అండి, చూడండి. ఇదిగో వర్షానికి కొంచెం దెబ్బ తగిలి, ఇదిగో వర్షానికి వర్షం ఎక్కువ పడటం వలన తెగులు తెగులు వచ్చింది చూడండి.
ఇది దెబ్బ తగిలింది. ఈ చెట్టు చూడండి ఎట్ట దెబ్బ తగిలిందో. అవును,
వర్షం ఎక్కువ పడింది దీనివలన.
ఈ చెట్టు దెబ్బ తిన్నది.
ఈ సున్నితమైన పైరు అది.
కానీ నువ్వు నుంచునుంటే రెండు సార్లు సందున నిండుగా పైరు సూపర్గా కనిపిస్తుంది అనమాట. అసలు ఎంత బాగా కనిపిస్తుందో.
అవును,
రైతుకి ఈ బండి బాగా అమ్ముడు పోతే అప్పుడు డబ్బులు వస్తాయి అన్నమాట.
మార్కెట్ కనీసం ఏడెనిమిది వేలకు తక్కువ లేకుండా టన్ను అమ్మితే రైతు బాగుపడతాడు.
ఇది చూడండి, ఈ చెట్లు చూడండి ఎంత బాగుంది చూడండి ఈ చెట్టు.
రైతు
ఇదిగోండి కాయలు ఇట్లా ఇటు రావాలన్నమాట చెట్టుకి.
ఇటు వస్తే ఈ కాయ అంతా సైజుకి వచ్చేటప్పటికి మళ్ళీ ఇదిగో పూత వస్తుంది చూడండి. మళ్ళీ ఆ పూత అంతా కాయ అయ్యిద్ది.
అవునవును అవును
వీటికి కూడా మందులు కొడతారు, బలం వేస్తారు, బాగుంటుందండి.
అవును చూడండి ఎంత బాగుంది చెట్లు.
పెట్టుబడి కూడా బాగానే అవుతుంది. ఆదాయం లైన్ కుదిరితే ఆదాయం కూడా బాగానే వస్తుంది.
బాగానే వస్తుంది ఆదాయం కూడా బాగానే ఉంటుంది. అయితే కాయలు బాగా తెగాలి.
కాపు కాపు ఉన్నప్పుడు ఈ గాలి వానలు ఏమీ లేకుండా రైతుకి పంట చేతికి వస్తే అమ్ముకుంటే డబ్బులు వస్తాయి.
అవును అవును చూడటానికి మాత్రం భలే ముచ్చటగా ఉంది తోట. ఇవన్నీ బంతి చెట్లు కూడా వేశారు ఇక్కడ కూడా, ఇక్కడ కూడా బంతి చెట్లు వేశారు. అయ్యో ఇగో వరుసన చాలా బాగుందండి.
హాయ్ అండి, ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకేనండి, Okay okay okay.
బారు కూడా పూలు తీసుకొచ్చి పూల చెట్లు నాటుతున్నారండి.
ఉమ్, ఇగో నాటారుగా.
పూలు బారుకి కూడా పూలు గట్లమ్మటే పూలు దేవుడు దేవుళ్ళ పూజలకు ఉపయోగించుకోవచ్చు ఈ పూలని.
ఆ, అన్ని బ- చుట్టూ గట్టాలు అమ్మట బంతి చెట్లు బంతి చెట్లు వేసేసారు. అవును,
రెండోది ఏమైందంటే రాగానే ముందు ఈ పూలు చూస్తే చెట్టు మీద దృష్టి లేకుండా ఉంటుందని.
ఉంటుందని సగం జనం అందుకు అట్లా వేసుకుంటున్నారు.
అంటే ఎక్కువ మంది ఈ పూల చెట్లు వేసేది ఎందుకంటే అండి, రాగానే ఈ చెట్లు చూసి అబ్బా బాగున్నాయి అంటారని.
అవును. <laughs>
ఈ పూల చెట్లు చూస్తే పూ అబ్బా పూలు బాగున్నాయి అంటారు, కానీ దాని మీద డైవర్ట్ కారు.
అవును, పైరు చూస్తే దిష్టి లేకుండా ఉంటుందని చివర్లో ఇట్లా పెట్టుకుంటున్నారు అందరు.
అందుకోసమని ప్రతి ఒక్కళ్ళు దిష్టి లేకుండా ఉండాలని పూల చెట్లు అందరూ పెట్టుకుంటున్నారు.
ప్రతి ఒక్కళ్ళు బంతి పూలు పెట్టుకుంటున్నారు అనమాట.
పూల చెట్లు ఈ పూల చెట్ల వల్ల అన్ని రకాల మేలు జరుగుతాయండి. ఈ పూల చెట్లు కూడా నర్సరీల్లో తెచ్చుకుంటున్నారు. మొక్క రూపాయికి కొనుక్కుని తీసుకొచ్చి నాటుకుంటున్నారు. దేవుళ్ళకి పూలు ఉంటాయి, ప్లస్ దిష్టి లేకుండా ఉంటుంది తోట.
అవునండి. ఓకే అండి, బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.